రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక టెండర్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్. అంటే ఇలా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఒక టెండర్ పాస్ చేసింది. ఏంటంటే Telangana Congress government has issued fresh tenders for catering services in Gurukul schools and colleges. Gurukul school కాలేజీలలో మంచి ఫుడ్ సప్లై చేయనికే పిల్లలకు, స్టూడెంట్స్లకు, విద్యార్థులకు చేసిండ్రు. అయితే తెలంగాణ కాంగ్రెస్ ఏం చేసిందంటే 1023 గురుకుల్ స్కూళ్ళు ఉన్నాయంట, కాలేజెస్ అక్రాస్ the state ఉన్నాయంట, అప్లికేషన్లు పెట్టుకోండి ఈ టెండర్లకు అని చెప్పి చెప్పింది. ఈ టెండర్ క్లాసిఫికేషన్ ఏం చెప్పింది అని అంటే 3 కేటగిరీలలో డివైడ్ చేసిందనంట, బోత్ డిస్ట్రిక్ట్ అండ్ స్టేట్స్లలో. ఏం చెప్పిందనంట అంటే ఈ బిడ్డర్స్ కూడా సపరేట్గా ఈచ్ కేటగిరీకి ఒక అప్లికేషన్ పెట్టుకోవాలా, కాకపోతే ఇది మల్టిపుల్ ఇన్స్టిట్యూషన్స్కి కవర్ అవుతుంది మీ అప్లికేషన్ అని చెప్పి ఒకటి చెప్పింది. ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్ ఒకటి ఫామ్ చేసింది మన గురుకుల్ సొసైటీ. ఈ కంప్లీట్గా ప్రొక్యూర్మెంట్ ఇంకా క్వాలిటీ అష్యూరెన్స్ చూసుకుంటుంది, ఇవన్నీ చూసుకుంటుంది అని చెప్పి చెప్పారు. ఈ టెండర్ల యొక్క స్కెడ్యూలు ఆగస్ట్ 23కి అలొకేషన్ చేసిరట. ఈ వర్క్ ఆర్డర్స్ అన్నీ బై ఆగస్ట్ 28 వరకు ఇస్తారట. అండ్ సర్వీసెస్ ఏవైతే ఎక్స్పెక్టేషన్ ఉందో అది సెప్టెంబర్ 1కి స్టార్ట్ అవుతుందట. ఫైన్, టెండర్లు పిలిచిండ్రు, మంచిగా ఉన్నది. అయితే నేను బెంచ్ మార్క్ చేయడానికి ప్రయత్నం చేసిన, ఎందుకంటే మా రేవంత్ అన్నకు చెప్పాలిగా, మంచి జరిగినప్పుడు 4 జాగాలలో చెప్పాలా, చెడు జరిగేబోయే కంటే ముందు మా అన్నని నేను అప్రమత్తం చేయాలా, మళ్ళీ చెడు జరిగిన తర్వాత ఏం మాట్లాడలే కదా అని చెప్పి పిల్లు పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకుంటారు చూడు, గట్లుండొద్దు కదా మా అన్న, అందుకనే ముందే చెప్తున్నది Chitragupth. అయితే Chitragupth ఏం చేసినామంటే ఫ్రెండ్స్, మేము ఒక పెద్ద రీసెర్చ్ చేసినాం. దీని మా పెద్ద రీసెర్చ్ ఏం కాదు, చిన్న రీసెర్చ్, ఒక చిన్న రీసెర్చ్ మా కోటి దిమాకులకు రీసెర్చ్ చేస్తే అసలు బెస్ట్ టెండర్ ప్రాక్టీసెస్ భారతదేశంలో స్కూళ్ళలో ఏడున్నది అని చెప్పి మాట్లాడితే మాకేం పెద్దగా దొరకలే. ఆనెస్ట్ ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాం, మాకేం పెద్దగా దొరకలే. కాకపోతే PM Poshan mid day meal scheme అని చెప్పి ప్రధానమంత్రి పోషణ్ స్కీమ్ అని ఒకటి ఉన్నది. ఇది సెంట్రలైజ్డ్ ట్రాన్స్పరెంట్ ఫ్రేమ్వర్క్ ఉందంట, managed by the ministry of education అనంట. ఇది వికీపీడియాల నుంచి తీసుకున్నాం. అయితే దీన్ని సక్రమంగా వినియోగించి విత్ నాణ్యత గల ఫుడ్ ఎవరు పెడుతున్నారు, ఏ రాష్ట్రం పెడుతున్నది రాబోయ్ అని చెప్పి ఆలోచిస్తే తమిళనాడు పేరు వచ్చింది ఫ్రెండ్స్. తమిళనాడు చాలా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేస్తుందట, మంచిగా ఇంప్లిమెంట్ చేస్తుందట. తమిళనాడులోనే బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయంట, రోబోస్ట్ సిస్టమ్స్ ఉన్నాయంట. అది టెండరింగే కానీ మల్టీనేషనల్ మన న్యూట్రిషనల్ సారీ మల్టీనేషనల్ కాదు, న్యూట్రిషనల్ స్టాండర్డ్సే కానీ, లేకపోతే ఈ కంప్లీట్ ప్రాసెస్ని మానిటర్ చేసుడు కానీ తమిళనాడులో మంచిగా ఉన్నాయట. సో నేను గౌరవనీయ ముఖ్యమంత్రికి, మన ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి ఒక చిన్న సూచన ఏంటంటే, రీసెర్చ్ చేస్తే తమిళనాడులో స్కూళ్ళలో ఇది మంచిగా ఇంప్లిమెంట్ అవుతుందని తెలుస్తుంది సార్. సో మళ్ళీ టెండరింగ్ ప్రాసెస్ ఎట్లా, ఏం కథ, ఏ సిస్టమ్స్ వాడుతున్నారు, న్యూట్రిషన్ కూడా మంచిగానే ఉందంట, పౌష్టికాహారం కూడా పిల్లలకు బాగానే ఇస్తున్నారట, దీని మానిటరింగ్ రివ్యూ మెకానిజం కూడా గట్టిగా ఉందట. సో నేనేమంటున్నానంటే ఈ టెండరింగ్ ప్రొసీజర్స్ స్టేట్స్ మళ్ళీ వాయిలేట్ చేసిన తర్వాత పరేషాన్ ఎవరు పడతారు అని అంటే, మీరు నేను కేవలం ఒక డిబేట్లలో మాట్లాడుకుంటాం రేవంత్ అన్న, కాకపోతే సఫర్ అయ్యేది మన పిల్లలు. పౌష్టికాహారం దొరకక, అన్హెల్తీ ఫుడ్ వల్ల వాళ్లకు ప్రాబ్లమ్స్ వస్తాయి, పలుసార్లు ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. న్యూట్రిషన్ ఇంకా హైజీన్ దగ్గర కాంప్రమైజ్ ఉండొద్దు రేవంత్ అన్న. అందుకే నా చిన్న విన్నపం ఇది, ఇది రిక్వెస్టే. నేను ఇది చిట్టా లెక్కనో లేకపోతే మిమ్మల్ని విమర్శించాలనో చిట్టా మేము మాట్లాడతలేము. అబ్సల్యూట్గా మేము రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం అంటే పౌష్టికాహారము ఇంకా హైజీన్ దగ్గర కాంప్రమైజ్ కావద్దు. మీరు ఖచ్చితంగా దీని మీద ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలా, ఇందులో అవకతవకలు జరగకుండా చూసుకోవాలా. ఇందులో ఒక ఇండిపెండెంట్ ఇన్ఛార్జ్ లెక్క పెట్టేదైనా చేయాలి. ఎందుకు పెట్టాలా, దీన్ని క్లియర్ కట్గా ఎందుకు మానిటర్ చేయాలా, ఈ న్యూట్రిషనల్ వాల్యూ are పౌష్టికాహారాన్ని మనం అంత ఎందుకు చూసుకోవాలా అని అంటే ఇప్పుడు ఆధారాలు పెడుతున్నారు రేవంత్ అన్న. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చేదనుభవాలు ఉన్నాయి మీతోని, ఈ ప్రభుత్వంతో మాకు కొన్ని చేదనుభవాలు ఉన్నాయి. ఏందనంటే నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్లా సుమారు 111 మంది స్టూడెంట్స్ ఎఫెక్ట్ అయినారు. Student fell ill after consuming contaminated food in Gurukul hostel. ఇది నేను మాట్లాడతలేను రేవంత్ అన్న, టైమ్స్ ఆఫ్ ఇండియా ఇంకా డెక్కన్ క్రానికల్ వచ్చింది. జూలై 18కి నాగర్ కర్నూలులో 111 మంది ఒక అడ్డమైన ఫుడ్ తిని అనారోగ్యానికి బాధితులైనరు. ఇది డెక్కన్ క్రానికల్ ఇంకా టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం రేవంత్ అన్న. Experience about this Congress party I'm sharing with you. July 18, 2025 నాడు జగిత్యాల 40 మంది పిల్లలు, అందులో నుంచి 5 మంది హాస్పిటలైజ్డ్ అయినారు. కడుపు నొప్పి అననే బాధతో అడ్డమైన ఫుడ్ తిన్నందుకు ఏదో చికెన్ కర్రీ పెట్టిరట. మళ్ళీ చికెన్ కర్రీ పెట్టిరా, గబిలాల కూర పెట్టిరా, ఏం పెట్టిరో నాకు తెలియదు, కానీ పోరలకైతే కడుపు ఖరాబ్ అయిందట. 40 మంది అస్వస్థతకు గురైనరట, 5 మంది హాస్పిటల్ జాయిన్ అయినరట. ఇది నేను మాట్లాడిన విషయం కాదు రేవంత్ అన్న, మళ్ళొకసారి టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనమే మేము ముంగటికి తీసుకొచ్చిన, సమరైజ్ తీసుకొచ్చిన నేను వెనక టేబుల్ పెట్టిన. 3 వారాల క్రితం, 3 weeks ago from today or 4 weeks ago, ముదిగొండల నల్గొండల 32 మంది పిల్లలు ఎఫెక్ట్ అయినరన్న. ఆడ కూడా చికెన్ తిన్నాకనే పులిహోర ఇంకా చికెన్ రైస్ తిన్నారట, మంచాన పడ్డారట. ఇది సియాసత్ డైలీ ఇంకా ఎన్డీటీవీలో వచ్చింది రేవంత్ అన్న. జూలై 2025లో మహాత్మా జ్యోతిబాయి పూలే గర్ల్స్ గురుకుల్ స్కూల్ నాగర్ కర్నూల్లో 69 మంది డిన్నర్ తిన్న తర్వాత అస్వస్థతకు గులయ్యారు. ఇది ఇండియా టుడే లా వచ్చింది రేవంత్ అన్న. జూలై 25, 2025 నాడు అదేందో చూడు, రెండు వేరే వేరే ఘట్టాలు బట్ ఇష్యూ మాత్రం సేమ్. సంగారెడ్డి హాస్టల్లో 11 మంది బాలికలకు food poisoning వల్ల, అంటే పెరుగు, అడ్డమైన పెరుగు, పుల్ల పెరుగు పెట్టిరట లోట్ల మనవాడ, వాళ్ళ ఇంట్లో పీనుగులు ఎలా పెట్టిన వాళ్ళే. మా రేవంత్ అన్న పాపం మంచి చేద్దామని చూస్తున్నాడు, పిల్లలకు చక్కగా తిండి పెట్టినోడు మనిషా ఆడు అని ఇంట్లో పీనుగెల్లా అని చెప్తాను నేను. పెరుగు చక్కగా లేక ఫుడ్ పాయిజన్ అయ్యి వాళ్ళు 11 మంది బాలికలు అస్వస్థతకు గురయ్యారట. ఇది సియాసత్ డైలీలో వచ్చిన కథనం రేవంత్ అన్న. ఆగస్ట్ 4, 2025కి కల్లూరు ఖమ్మం డిస్టిక్ల 30 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనరు. అందులో నుంచి 10 మంది చాలా సీరియస్ అయినరు. ట్రైబల్ గర్ల్స్ బ్రేక్ఫాస్ట్ తిని కంటామినేటెడ్ ఫుడ్ తిని, అంటే కంటామినేటెడ్ బ్రేక్ఫాస్ట్ తిని సీరియస్ అయినరంట. ఇది తెలంగాణ టుడేలో వచ్చింది రేవంత్ అన్న. ఎన్హెచ్ఆర్సీ డేటా ప్రకారం రేవంత్ అన్న స్టేట్ వైడ్ తెలంగాణలో తీసుకుంటే ఇప్పటిదాకా 886 ఇన్సిడెంట్లు అయినాయి, 48 మరణాలు అయినాయి పిల్లలే. సో ఎన్హెచ్ఆర్సీ కూడా మీతో ఒక రిపోర్ట్ డిమాండ్ అడిగింది 4 వారాలల్లో, ఈ food poisoning ఇన్ గురుకుల్ స్కూళ్ళలో ఏంది పంచాయతీ అని. న్యూస్ మినెట్ ఇంకా టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం. సో నేనేం అడుగుతున్నా రేవంత్ అన్నానంటే, అఫ్కోర్స్ అపోజిషన్ పార్టీ లీడర్లు కూడా దీని మీద చాలా మాట్లాడినరు. మన దరిద్రం ఏంటంటే మన అంధకార పక్షం ఇంతవరకు దీని మీద స్పందించలేదు. తెలుసో తెలియదో ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్ ప్రకారం కూడా 886 ఇన్సిడెంట్లు అయినాయి, 48 డెత్లు అయినాయి అని చెప్పి తెలుసో తెలియదు. ఎంతసేపు పెద్ద పెద్ద స్టంట్లకు, షోలో స్టార్ల లెక్క ప్రోపగండాకు మాత్రం రోడ్ల మీదకి వస్తారు చాలామంది. కానీ బట్ పోరల పక్షాన నిలబడి మాట్లాడింది ఏదైనా ఉన్నదా అని అంటే అంధకార పక్షంలో ఏం లేదు. మళ్ళా మమ్మల్ని గెలిపిరి మేము పీక్ కట్టలు కడతాం అని అంటూ మాట్లాడతారు. ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇవాళ ఈ పోర్ట్ఫోలియో కంప్లీట్గా రేవంత్ రెడ్డి గారే నేతృత్వం వహిస్తారు కాబట్టి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సింది కూడా ఎవరు అని అంటే రేవంత్ రెడ్డి గారే. అండ్ మోర్ ఓవర్ ఇప్పటిదాకా ఈ 886 ఇన్సిడెంట్లకు, 48 డెత్లకు కాంగ్రెస్ హయాంలో ఎవరన్నా దీని మీద అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని అంటే జిమ్మేదారీ, జవాబుదారీ రేవంత్ అన్నదా కాదా? దీని మీద మళ్ళీ చర్యలు ఏడదాకా తీసుకుంటాడు రేవంత్ రెడ్డి? ఈ ఫుడ్ క్వాలిటీ స్టాండర్డ్స్ మీద ఎన్ఫోర్స్మెంట్ గట్టిగా పెడతారా? ఆపరేషన్ ఈగిల్ అని చెప్పి డ్రగ్స్ మీద పెట్టినాం ఎందుకు రేవంత్ అన్న? అందులో పైసలు దొరుకుతాయా నాన్న? పోరలకు పౌష్టికాహారం పెట్టడంలో వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే పైసలు దొరికాయా రేవంత్ అన్న? నేను ఆరోపణలు చేస్తున్నా రేవంత్ అన్న, ఎందుకన్నానంటే పోరల జిందగీ 48 డెత్లు అయినాయి పోరలకు. ఆ పోరలకు ఏమైంది అని అనేది కన్నా తల్లిదండ్రులకు తెలుసు రేవంత్ అన్న. నీకంటే ఎక్కువ ఎవరికి తెలియదు అన్న తండ్రి బాధ. అది నాకు ఎప్పటికీ సానుభూతి ఉంటుంది మీ మీద. ఓ తండ్రికి జరగాల్సిన అదేమంటారు దురదృష్టం మీకు జరిగింది వెనకటికి. ఆ సింపతి నా మనసులో ఎప్పుడు ఉంటుంది మీ దగ్గర. సో మీకంటే ఎక్కువ ఎవరు పిల్లల గురించి ఆలోచించరు అని నేను నైజంలో మాట్లాడుతున్నా, అన్న హోప్తో మాట్లాడుతున్నా రేవంత్ అన్న. మల్టిపుల్ కంటామినేషన్ ఇన్సిడెంట్లు అవుతున్నాయి, కాకపోతే వాళ్ళ మీద చర్యలు ఇప్పటిదాకా తీసుకున్నారా రేవంత్ అన్న అని చెప్పి చేతులు జోడించి వందనం చేస్తున్నా మీతో. ప్రభుత్వం టైమ్లీ ఇంటర్వీన్ కాకుండా ఇప్పటిదాకా ఇది అయింది. మళ్ళీ ఒక్కోడు కన్నా అందులో ఉన్నోళ్ళ ఒక్కోడు కన్నా కాంక్రీట్ యాక్షన్ తీసుకొని గడ్డపార దించి ఉంటే రాజ్యాంగబద్ధంగా సూపర్ ఉంటుండనా? లేకపోతే అందులో ఎవరైనా కాంగ్రెస్ కాంట్రాక్టర్లు ఉన్నారా అని అనేది ఒక పెద్ద అప్రహెన్షన్కి గురవుతామన్న. కరప్షన్ ఛార్జెస్ ఇక నేను కొత్తగా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే టెండర్ ప్రాసెస్ వస్తుందంటేనే భయం అవుతుంది కాంగ్రెస్లో. సో ఈ సబ్స్టాండర్డ్ మీల్స్, ఈ మ్యాండేటెడ్ ఐటమ్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవి ఏవైతే ఉన్నాయో, ఈ సిస్టమిక్ కరప్షన్స్ ఇప్పటిదాకా ఏదైతే జరిగిందో because of the student illness and death, దీని మీద మనం చర్య తీసుకుంటామా లేదా అన్నది మొదటి ప్రశ్న. మళ్ళీ ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్ ప్రకారము 886 ఇన్సిడెంట్లు, ఇంకా 48 డెత్లు అయినాయి. మళ్ళీ ఇంత లార్జ్ స్కేల్లో జరిగిన దాని మీద ముఖ్యమంత్రి వర్యులు ఏమని స్పందిస్తారు? This is according to the News Minute and the Times of India news ప్రకారం మాట్లాడుతున్నా. మళ్ళీ పొలిటికల్ ఎక్స్పెండిచర్స్ ఘోరాతి ఘోరంగా మీరు ఖర్చు చేస్తారు కదా, బ్యూటీ పెజెంట్లకు ఖర్చు చేస్తారు కదా, బ్యూటీ పెజెంట్లల్లా ఇక పంచభక్ష పరమన్నాలు పెడతారు కదా ఒక్కొక్కడికి వచ్చిన గెస్ట్లకు, నా పోరలకు భావి భవిష్యత్ ఆఫ్ తెలంగాణ, ఆ పోరలకు కంటామినేటెడ్ ఫుడ్ ఎందుకు అని ప్రశ్నిస్తే మళ్ళీ మా మీద గుడ్డలు తీసేమన్న అటాక్లు అవుతాయా అని చెప్పి అడుగుతున్నారు రేవంత్ అన్న. ఎందుకంటే టెండరింగ్ ప్రాసెస్ అనేది అత్యంత మీ మనసుకు దగ్గరగా మీ కనుసైగల జరగాల అన్న ఆకాంక్షతో పాదాభివందనం చేస్తూ పోరల పక్షాన, ఆ పోరల తల్లిదండ్రుల పక్షాన నిలబడుతూ మాట్లాడుతున్నారు రేవంత్ అన్న. బ్యూటీ పేజెంట్కి ఏదైతే ఖర్చు చేస్తారు కదా, అందులో ఒక 10వ వంతు పోరలకు పెట్టినా పోరలు మంచి ఫుడ్ తింటారన్న, మాల్ న్యూట్రిషన్ రాదన్న, పోరలు గట్టిగా ఉంటారన్న, బుక్క బుక్కకు మిమ్మల్ని యాద్ చేస్తారన్న. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చితే ఒక నలుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. Because ఎందుకు మాట్లాడుతున్నానంటే మాల్ న్యూట్రిషన్ అమాంగ్ స్టూడెంట్స్ అనేది ఇలా ఒక పెద్ద టాపిక్ అయిపోయింది డిస్కషన్ చేయడానికి. 33% of the children who are under age of 5 ఈ మాల్ న్యూట్రిషన్ అండర్ గ్రోత్కి, ఈ స్టంటెడ్ గ్రోత్కి విక్టిమ్స్ అవుతున్నారు. సౌత్ ఇండియాలోనే హయ్యెస్ట్ ఇది. నేను చెప్తలేను రేవంత్ అన్న, తెలంగాణ టుడేలో వచ్చిన కథనం చెప్తున్నా, పోయి చేసుకోరు గూగుల్ కొట్టి. రూరల్ ఏరియాస్లలో ఇది 37% ఉంది, అర్బన్ ఏరియాస్లలో ఇది 30% ఉంది. అంగన్వాడీ వర్కర్లను పిలిచి మాట్లాడినా కానీ ఇది అయిపోతుండే. మైక్రో న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ స్కూల్ చిల్డ్రన్లలో డిఫెక్ట్ అయినాయి రేవంత్ అన్న. Vitamin A deficiency ranges from 20 to 35% అని చెప్తున్నారు అన్న. And the mental health of the students is also affecting. ఇది నేను మాట్లాడతలేను, once again the Times of India నుంచి తీసుకొని మాట్లాడుతున్నా, సమరీ చేసి. సిస్టమ్స్ బ్రేక్ డౌన్ అవుతున్నాయి ముఖ్యమంత్రి వర్యులకు చెప్తున్నా. Central tender intended for quality and transparency ఏదైతుందో దాన్ని ఓవర్ సైట్ వల్ల నెగ్లిజెంట్గా చేస్తున్నాం మనం, నెగ్లిజెంట్గా అయిపోతున్నది. డిస్ట్రిక్ట్ కమిటీస్ ఏవైతున్నాయో గురుకులాలను మానిటర్ చేసేటివి, అవి హైజీన్ స్టాండర్డ్స్ని మానిటర్ చేస్తున్నాయా అన్న ప్రశ్నకు ఎవడన్నా సమాధానం చెప్పగలుగుతాడా అని అడుగుతున్నా. Repeated lapses, several incidents, critical deaths. దీని బ్రాడర్ ఇంపాక్ట్ ఏమున్నది అని అంటే 33% of the children are experiencing the stunt growth. Nearly matches Karnataka కూడా సేమ్ ఉంది, నిన్న ఆడ ఇవాళ ఈడ. అండర్ న్యూట్రిషను ఆల్మోస్ట్ 33% స్టేట్లల్లా పెరుగుతున్నది అని అంటే అది కర్ణాటకలో, మళ్ళీ తెలంగాణలో. దురదృష్టవశాత్తు రెండు దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మాల్ న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఏవైతున్నాయో 35% విటమిన్ ఏ వరకు పోతున్నది. This is as per the NCD. ఇది నేను మాట్లాడతలేను, మళ్ళీ హెల్త్ న్యూట్రిషన్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకొని మాట్లాడుతున్నాను. ఈ కంటెంట్ నచ్చుతుందా అని చెప్పి నేను చెప్పా. పిల్లల్ని ప్రేమించే ప్రతి తల్లిదండ్రులకు నచ్చుతుంది ఇది, మీ గుండెకు దగ్గరుంటుంది కంటెంట్. సో మీకు అనిపిస్తే నలుగురికి షేర్ చేయండి, రేవంత్ అన్నను రిక్వెస్ట్ కూడా చేయండి, అన్న టెండరింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, తప్పులు అయిపోయినాయి అన్న, అట్లీస్ట్ ఇప్పుడన్నా కరెక్ట్గా ఉందామే, ఆలోచిస్తారా లేక అనుభవిస్తారా? కంటెంట్ నచ్చితే ఒక నలుగురికి షేర్ చేసి అప్రమత్తం చేయరు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ బటన్ నొక్కకుండా మర్చిపోకుండా, మీ ఆశీర్వాదం మాకు పెద్ద ఆదరణ. అండ్ QR code కనిపిస్తుంది friends. And if you like this content please support Chitragupth to bring such content to you. Bharat మాతాకి జై.